అంటే ప్రైవేట్ పోర్ట్ అంటే అకౌంటబిలిటీ లేదని ఎందుకు అనుకుంటున్నారు? అంటే మీరు కంపెనీలు కొని పోర్ట్లు పెట్టి ఇన్వెస్ట్ చేస్తే ఏదైనా చేసేయచ్చా? Seize the ship. If any pressure comes from central government, will see.
Seize the ship. ఇది మొత్తం నట్టింట సోషల్ మీడియా మొత్తం వైరల్ అవుతుంది. pavan kalyan గారి kakinada సీపోర్ట్ని ఆకస్మిక తనిఖీ చేయడం, అక్కడ అక్రమంగా దొరికిన ration బియ్యాన్ని షిప్లో ఎగుమతి చేస్తుండగా ఆ షిప్లో లోడ్ చేసి ఉండగా ఈయన చూడడం, ఆ షిప్ని seize the ship అనడం, ఇదంతా మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఆ ship సీజ్ చేయడానికి గల ఆటంకాలు ఏంటి, ఎందుకు సీజ్ చేయడానికి కుదరట్లేదు అన్న విషయాలు మనం చర్చించుకుందాం. ఆ ship సీజ్ చేసే అధికారం గవర్నమెంట్కి లేదట, ఏపీ గవర్నమెంట్కి లేదట. మరి ఎవరికి ఉంటుంది అది? కస్టమ్స్ డిపార్ట్మెంట్కి ఉంటుంది. మరి ఈ కస్టమ్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు సీజ్ చేయొచ్చా? ఎప్పుడు సీజ్ చేయాలి అంటే అందులో మారక ద్రవ్యాలు ఉంటే, స్మగుల్ గూడ్స్ ఉంటే, ఇలాగ అక్రమ రవాణా ఏదైనా జరుగుతుంటే సీజ్ చేయొచ్చు. కాకపోతే అందులో ఏముంది? రైస్ ఉంది. రైసు ఎగుమతి చేయడం దిగుమతి చేయడం అన్నది అక్రమం అయితే కాదు. ఆ ship పేరు వచ్చి స్టెల్లా ఎల్ పనామా. దాని యొక్క కెపాసిటీ 52,000 టన్నులు కెపాసిటీ. ఇందులో ఎక్స్పోర్ట్ చేస్తున్న బియ్యం 38,000 టన్నుల బియ్యం ఎక్స్పోర్ట్ జరుగుతుంది. ఆ 38,000 టన్నుల బియ్యంలో మనకి పీడిఎస్ నుంచి సేకరించిన, అంటే ఈ ration షాపుల ద్వారా సేకరించిన బియ్యం 640 టన్నులు. ఈ 640 టన్నుల బియ్యం కూడా కొన్ని రోజుల క్రితం బ్యాంక్ గ్యారంటీతో వాళ్ళు రిలీజ్ చేసుకున్న బియ్యంగా వారు చెప్పుకు వస్తున్నారు. ఈ బియ్యాన్ని సరఫరా చేసిన, అంటే మొత్తం 32,000 టన్నుల బియ్యాన్ని సరఫరా చేసిన కంపెనీలు 16 కంపెనీలు ఉన్నాయి. ఈ కంపెనీలకు సంబంధించిన బిల్లులు, ట్యాక్సీ రిసిప్ట్లు అన్నీ కూడా ఉన్నాయి. ఇది వాడు చెప్తున్నది. మరి అటువంటప్పుడు ఆ షిప్ని ఎలా సీజ్ చేస్తారు అన్నది ప్రధాన ప్రశ్న. Public distribution system PDS rice అది. అటువంటి బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేయకూడదు. ఎలాగ ఎక్స్పోర్ట్ చేస్తారు? ప్రభుత్వం ప్రజలకి కేజీ దగ్గర 40 రూపాయలు వెచ్చించి పేద ప్రజలకి ఇస్తున్న బియ్యాన్ని అక్రమంగా మీరు దాన్ని తక్కువ ధరకే కొని ఎలా ఎక్స్పోర్ట్ చేస్తారు? తక్కువ రేటుకి పేదల దగ్గర కొని దాన్ని విదేశాలకి మీరు 75 రూపాయలకి 80 రూపాయలకి ఎక్స్పోర్ట్ చేస్తే ఈ మధ్యలో నష్టపోయేది ఎవరు? ఆబ్వియస్గా నష్టపోయేది మన గవర్నమెంటే, మన ప్రభుత్వమే నష్టపోతుంది. మధ్యలో బాగుపడేవాళ్ళు దళారులు. అటువంటప్పుడు దాన్ని ఎలా ఎక్స్పోర్ట్ చేస్తారు? ఈ పౌర సరఫరాల శాఖ వాళ్ళు అడ్మిరాల్టీ కోర్టు అని ఒకటి ఉంటుంది. ఇది అమరావతిలో ఉంది. అంటే ఈ సముద్రానికి సంబంధించిన మ్యారిటైమ్ ఇష్యూస్ ఏమైనా ఉంటే ఈ కోర్టు పరిధిలోకి వస్తాయి. ఇటువంటి మ్యారిటైమ్ ఇష్యూస్ని ఈ కోర్టు డీల్ చేస్తుంది. ఈ కోర్టు నుంచి ఆర్డర్స్ రావాలి. ఆర్డర్స్ వచ్చిన ఆర్డర్స్ కస్టమ్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలి. ఆ కస్టమ్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు అప్పుడు దాన్ని సీజ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఈ రేంజ్లో ఉందా సిచ్యువేషన్ ఇక్కడ అంటే లేదు. ఏంటంటే ఈ దొంగలు కొత్త దొంగలు కాదు, ముదిరిపోయిన, ఎప్పటి నుంచో ముదిరిపోయిన సీనియర్ దొంగలు. కాబట్టి అన్ని పగడ్బందీగా చేశారు. ఆఖరికి అన్ని ట్యాక్సులు రిసిప్ట్లు కూడా దొంగ సంతకాలు పెట్టి పగడ్బందీగా చేశారు. కాబట్టి కోర్టు కూడా ఏమి వాళ్ళకి వ్యతిరేకంగా తీర్పు ఇవ్వలేని ఆస్కారంలో ఉంది ఇక్కడ పరిస్థితి. ఎల్ పనామా అనే ఈ ship ఏదైతే ఉందో ఈ ship ఇక్కడికి వచ్చినప్పుడు, అంటే ఇక్కడ బెర్త్ అయినప్పటి నుంచి వెళ్ళిపోయేటప్పుడు క్లియరెన్స్ సర్టిఫికెట్ ఇవ్వాలి. ఈ ఏజెంట్స్ ఉంటారు. ఈ ఏజెంట్స్ ఈ క్లియరెన్స్ సర్టిఫికెట్స్ అన్ని ship కి ఇచ్చినప్పుడు ship రిలీజ్ చేస్తారు. ఈ క్లియరెన్స్ సర్టిఫికెట్ మాత్రం ఇవ్వకుండా ఆపే అవకాశం అయితే ఉంది మన ప్రభుత్వం దగ్గర. వాళ్ళు ఇలా క్లియరెన్స్ సర్టిఫికెట్ కోసం వచ్చినప్పుడు ఉండరా బాబు, అందులో మాకు సంబంధించిన పీడిఎస్ బియ్యం అందులో మీకు అక్రమంగా లోడ్ చేశారు, ఆగండ్రా బాబు అని చెప్పేసి వాళ్ళని మాత్రం ఆపొచ్చు కొంతవరకు. ఇది ఇలా ఉంటే కురసాల కన్నబాబు గారు అంటే గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే ఈయనైతే ప్రజారాజ్యం నుంచే ముందు రాజకీయ అరంగేట్రం చేశారు. కానీ తర్వాత పార్టీ మారిపోయి వైసీపీ ప్రభుత్వం నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన కురసాల కన్నబాబు గారు, ఈయన ఒక జర్నలిస్ట్. ఈయన pavan kalyan గారినే పోర్టుకి రాకుండా ఆపారు అంటే ఎవరా శక్తి, ఎవరా బడా వ్యక్తి అంటున్నారు. సో అంత పెద్దవాళ్ళు ఈ స్కామ్ వెనక ఉన్నప్పుడు, ఈ కుట్ర వెనక ఉన్నప్పుడు ఆ ship ని seize చేయడం అంటే ఇది అయ్యే పని కాదు. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ జబ్బు ఇప్పుడిప్పుడు మొదలైంది కాదు, ఇది ఒక క్యాన్సర్ లాంటిది. ఎప్పటి నుంచో ముదిరిపోయి ముదిరిపోయి ఫైనల్ స్టేజ్లో ఉంది ఈ జబ్బు. ఈ జబ్బుని ఇప్పుడుకిప్పుడు ఏ నాయకుడు తీసి పక్కన పారేయలేరు. కాబట్టి pavan kalyan గారు ఇప్పుడు మొదలు పెట్టారు, ఆ జబ్బుని తగ్గించే ప్రయత్నం చేశారు. seize చేయకపోయినప్పటికీ కొన్నాళ్ళకి ఈ అక్రమ దందా ఏదైతే ఉందో దీనిని ఆపే దిశగా ప్రయత్నాలు జరుగుతాయని చెప్పి ఆశిస్తూ మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. నమస్కారం.